హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ హనుమత్ జయంతి సందర్భంగా నేను అప్పాలు చేస్తున్నాను.
బొంబాయి రవ్వతో చేస్తున్నాను చూడండి.
ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను, అదే ఉప్మా రవ్వ అండి. అలాగే ఒక కప్పు బియ్యం రవ్వ బియ్యం పిండి తీసుకున్నాను. రెండు కప్పుల పిండికి మూడు కప్పుల నీళ్లు పోసుకున్నాను. కప్పున్నర బెల్లం వేసాను. వేసేసి కొంచెం నెయ్యి వేసి నీళ్ళల్లో ఉడికించేసుకుని ఆ తర్వాత ఈ రవ్వను కూడా వేసేసుకుని దగ్గర పండించేసి ఉండలు చుట్టుకుని అప్పాలు వేయించేసుకున్నాను. మిగిలిన వీడియో ఫుల్ వీడియోలో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, వాచ్ ఫుల్ వీడియో.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
దేవుడికి నైవేద్యం పెట్టేశాను.
సత్యం నిత్యం ప్రశ్నించవంతమత్యంత ప్రధాన సువర్చల సహిత ఆంజనేయ స్వామి ప్రీ అపోపం నివేదన సమర్పయామి.
ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం ఒక లైక్ వేసుకోండి అబ్బా.
ఓం ప్రాణస్వ ప్రాణస్వ ఉదానస్వ సమనస్వ మధ్య మధ్య పానీయం సమర్పయామి.
అలాగే ఫుల్ వీడియోస్ని కూడా ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి చేరుతుంది నా వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, thank.